రాజకీయ నాయకులు బాధ్యతాయుతంగా మెలగాలి. ప్రజలు ఓట్లేసి గెలిపించి అధికారాన్ని ఇచ్చినప్పుడు ప్రజలు కట్టే పన్నులను, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయకుండా బాధ్యతతో మెలగాలి. మీ ఇష్టానుసారం నోటికొచ్చింది మాట్లాడుతూ అసలు ప్రజల అవసరాలను గమనించకుండా, ప్రజలకు ఏమి అవసరమో వాటిని తీర్చకుండా, ప్రజలకు ప్రస్తుతం అవసరం లేని దీర్ఘకాలిక పనులను మేము చేస్తాము అని అనటం సమంజసం కాదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజధాని విషయంలో chandrababu నాయుడు అగ్రెసివ్గా ముందుకెళ్తున్నాడు. ఒక ఖాళీ బీడు భూముల్లో రాజధాని కట్టాలంటే ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అని ఈ వీడియో ద్వారా chandrababu గారిని ప్రశ్నిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన పట్టణాలు విశాఖపట్నం ఉంది, విజయవాడ, గుంటూరు ఉన్నాయి, తిరుపతి పట్టణం ఉంది, కర్నూలు ఉంది, నెల్లూరు ఉంది. రాజధానిగా ఏదో ఒక నగరాన్ని మనం తీసుకోవచ్చు. అభివృద్ధి చెందిన పట్టణాన్ని రాజధానిగా చేసుకుని తక్కువపాటి పెట్టుబడులతో గొప్పగా రాష్ట్రాన్ని పరిపాలించవచ్చు. ప్రజలకు రోడ్లు వేయచ్చు, నీటి సౌకర్యాలు కల్పించవచ్చు, చెరువులు తవ్వించవచ్చు, ప్రజలకు మంచి విద్య అందించవచ్చు, మంచి వైద్యం అందించవచ్చు, కొత్త మెడికల్ కాలేజీలు తీసుకురావచ్చు, కొత్త ఆసుపత్రులు నిర్మించవచ్చు. ఇటువంటి పనుల పట్ల tdp ప్రభుత్వం దృష్టి సారించట్లేదు. అధికారంలోకి వచ్చి రాగానే రాష్ట్రం నాశనం అయిపోయింది, మరోసారి నాశనం కాకూడదు, మొట్టమొదట రాజధానిని 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లోనే కట్టేయాలి, రాజధానికి తీసుకున్న భూములను అమ్మి మరీ ఆ డబ్బులతోనే రాజధాని కట్టేయాలి అనటం అసలు మీరు ఏం ప్రజలకు సంకేతాలు ఇస్తున్నారు? tdp నాయకుల భూములు అమరావతిలో ఉన్నాయని ఆ భూములు మీరు అమ్ముకునేందుకు, ఆ భూములను మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేందుకు రైతుల దగ్గర తీసుకున్న రాజధాని కోసం తీసుకున్న భూములను మీరు అమ్మేసి మళ్ళీ రాజధాని కడతారా? అంత అవసరం ఇప్పుడు ఏమొచ్చిందని మీరు ఆ ఆంధ్రప్రదేశ్ రాజధానిపై పరుగులు పెడుతున్నారు? అసలు ఖాళీ బీడు భూముల్లో రాజధాని కట్టాల్సిన అవసరం ఏముంది? మీకు రాజధాని రాష్ట్రానికి మధ్యలో ఉండాలనుకుంటే విజయవాడ, గుంటూరులో ఏదో ఒక నగరాన్ని రాజధానిగా చేసుకుని అక్కడి నుండి పరిపాలన సాగించవచ్చు. ఆల్రెడీ అమరావతిలో సచివాలయం ఉంది, హైకోర్టు ఉంది, అక్కడి నుండి మీరు పరిపాలన కొనసాగించవచ్చు. కేంద్రం ఇచ్చే నిధులతో చిన్నగా రాజధానిని డెవలప్ చేసుకోవచ్చు. ముందుగా రోడ్లపైన దృష్టి పెట్టండి. గ్రామాలకు అసలు రోడ్లు లేవు. విద్యా వ్యవస్థలో ఇప్పుడు అడ్మిషన్స్ కొనసాగుతున్నాయి. వాళ్ళకి సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇష్యూ చేయాలి, వాటిపైన దృష్టి పెట్టండి. విద్యార్థులకు బుక్స్ ఇష్యూ చేయాలి, వాటిపైన దృష్టి పెట్టండి. విద్యార్థులకు యూనిఫాము, కిట్లు అందజేయాలి, వాటిపైన దృష్టి పెట్టండి.
ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. స్కూళ్ళలో మరుగుదొడ్ల నిర్మాణం చేయాలి. హాస్టల్లో అధ్వానంగా ఉన్నాయి, హాస్టల్లో మంచి భోజనం, వాళ్ళకి మంచి వసతులు ఏర్పాటు చేయాలి విద్యార్థులకి. బీసీ హాస్టళ్ళు, ఎస్సీ హాస్టళ్ళు ఎంత అధ్వానంగా రాష్ట్రంలో ఉన్నాయో వాటికి డబ్బులు ఖర్చు పెట్టండి. ప్రజలు ఇచ్చే పన్నులను, ప్రజలు కట్టే పన్నులను, ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తూ ఈ డబ్బుని ఎతకపోయి రాజధాని పైన పెట్టి ప్రజా అవసరాలను గంగలోకి దూకేస్తారా? ప్రజా అవసరాలను మీరు మర్చిపోతారా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో కావాలంటే మీరు అమరావతి రాజధానిని నిదానంగా డెవలప్ చేయండి. ప్రస్తుతం మౌలిక వసతులను రాష్ట్రంలో ప్రజలకు అందించండి. ప్రజలకు ఏం అవసరమో వాటిపైన దృష్టి పెట్టకుండా, ఎన్నికలలో మీరు ఇచ్చిన హామీలకు ఎంత డబ్బు ఖర్చు అవుతుందో దానిపైన దృష్టి పెట్టకుండా, మీరు ఇచ్చిన హామీలకి ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతాయో ఆ డబ్బు ఎక్కడి నుండి తెస్తారో దానిపైన దృష్టి పెట్టకుండా, 52,000 ఎకరాలు రైతుల దగ్గర నుండి బలవంతంగా సేకరించి గత ప్రభుత్వంలో మీరు, అందులో మీరే tdp నాయకులే ఒక్కొక్కరు వందల ఎకరాలు మీ పేరుతో కొనుగోలు చేసి ఇప్పుడు హడావిడిగా రాజధాని అభివృద్ధి చేయాలి, ఆ ఉన్న భూముల్నే అమ్మేసి ఆ డబ్బుతో రాజధాని అభివృద్ధి చేస్తాము అని అంటారా? ఇందులో మీ స్వార్థం కూడా ఉంది అని నేనంటాను. మీ భూములను అమ్ముకునేస్తే రాజధాని ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నెక్స్ట్ ప్రభుత్వం వాళ్ళ కర్మ ఏదొస్తే అది చూసుకుంటుంది అని ఆ భూముల అమ్మకాలతో కూడా మీ భూములను కూడా అమ్మేసి మీరు ఆస్తులను పెంచుకొని ప్రభుత్వ ఖజానాను లూటీ చేస్తారా? ప్రజలకు అన్యాయం చేస్తారా? అసలు ఖాళీ బీడు భూముల్లో రాజధాని అవసరం ఎంతుంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆలోచించండి, చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆలోచించండి. ఇది ఎంతవరకు సమంజసం అని నేను ప్రశ్నిస్తున్నాను.